మీరు బరువు తగ్గాలని రాత్రిపూట భోజనం మానేస్తున్నారా? లేదా కేవలం సలాడ్స్ తిని కడుపు మార్చుకుంటున్నారా? అయితే ఆగండి! మీరు కడుపు నిండా తింటూనే కేవలం కొద్ది రోజుల్లోనే మీ బరువును తగ్గించుకునే ఒక మ్యాజికల్ డిన్నర్ రెసిపీని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ ఒక్క డిన్నర్ మీ జీవక్రియను అంటే మెటబాలిజంను ఎలా మారుస్తుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అది ఏమిటో తెలియాలి అంటే వీడియో చివరి వరకు చూడండి. నమస్కారం, విజయ్ పాపులర్ టీవీకి స్వాగతం. బరువు తగ్గడం అనేది కేవలం తక్కువ తినడం కాదు, సరైన ఆహారం తినడం. ఈరోజు మనం చేసుకోబోయే ఈ స్పెషల్ డిన్నర్ మీ శరీరానికి కావాల్సిన మల్టీవిటమిన్లు ఇస్తూనే మీ ఫ్యాట్ని కరిగించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రెసిపీ మీ డిన్నర్లో చేర్చుకోవడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా? ఇది బాడీలో ఉన్న అనవసరమైన కొవ్వును తగ్గించి మిమ్మల్ని స్లిమ్గా మారుస్తుంది. ఇందులోని పోషకాలు మీకు రోజంతా కావాల్సిన శక్తిని ఇస్తాయి. ఇందులో వాడే కాయగూరల వల్ల కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఒక వరప్రసాదం లాంటిది. మలబద్ధకం వంటి సమస్యలకు దూరం చేసి మీ పొట్టను క్లీన్గా ఉంచుతుంది. కావాల్సిన పదార్థాలు, ఇంగ్రీడియంట్స్: కొర్రలు లేదా అరికలు, పాలిష్ పట్టకన్నా ఉండేటివి. నెక్స్ట్ వచ్చేసి పొట్టు తీయని పెసరపప్పు, క్యారెట్, బీన్స్, కాలీఫ్లవర్, పచ్చి బఠానీలు, మునగాకు, ఇది ఇమ్యూనిటీకి చాలా మంచిది, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, పసుపు, ఉప్పు మరియు నూనె చాలా తక్కువ పరిమాణంలో వాడాలి. తయారీ విధానం, ప్రిపరేషన్ స్టెప్స్. ఈ వంటకం చేసే ముందు మీరు గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన సూత్రం ఒకటి ఉంది. అదేంటంటే టూ is to one ratio. అంటే మీరు తీసుకునే ధాన్యాల కంటే కాయగూర ముక్కలు రెట్టింపుగా ఉండాలి. స్టెప్ నెంబర్ వన్, ముందుగా చిరుధాన్యాలను మరియు పెసరపప్పును బాగా కడిగి ఒక అరగంట నానబెట్టుకోండి. స్టెప్ నెంబర్ టూ, కుక్కర్లో లేదా గిన్నెలో కొద్దిగా నూనె వేసి జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకుతో తాలింపు వేయండి. స్టెప్ నెంబర్ త్రీ, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, కాలీఫ్లవర్, బఠానీలు వేసి లైట్గా ఫ్రై చేయండి. చివరిగా మునగాకు కూడా యాడ్ చేయండి. స్టెప్ నెంబర్ ఫోర్, నానబెట్టిన ధాన్యాలను ఇందులో వేసి తగినంత నీరు పోసి మెత్తగా ఉడికించుకోండి. స్టెప్ నెంబర్ ఫైవ్, దించే ముందు కొద్దిగా పసుపు, చిటికెడు ఉప్పు వేసి మన హెల్దీ డిన్నర్ రెడీ అయిపోతుంది. వేడివేడిగా ఉన్న ఈ కిచిడీపై కొద్దిగా నిమ్మరసం పిండుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. మీకు నచ్చితే కొద్దిగా పెరుగుతో కూడా తీసుకోవచ్చు. చూసారుగా, హెల్దీగా తింటూ వెయిట్ లాస్ అవ్వడం ఎంత ఈజీనో. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో తెలపండి. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay healthy, stay fit. జై హింద్.